అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఎట్టకేలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కమిషన్ రెండు కూడా శుభవార్తనైతే తీసుకొచ్చాయి. ఇక మహిళల ఖాతాల్లోకి ఒకేసారి ఈ తేదీ నుంచి 4 పథకాల డబ్బులను విడుదల చేయనున్నట్లు, మహిళల ఖాతాల్లోకే నేరుగా జమ చేయనున్నట్లు ఎలక్షన్ కమిషన్ మరియు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఏ పథకాల ద్వారా మహిళలకు డబ్బులు జమ కాబోతున్నాయి, ఎంత డబ్బులు వేస్తారు, మహిళలు ఏం చేయాలి, ఏ తేదీ నుంచి వేస్తారు, ఎన్నికల కంటే ముందే వేస్తారా, ఎన్నికల తర్వాత వేస్తారా, ఇప్పటికే ఎన్నికల ప్రక్రియ అనేది ప్రారంభమైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలో మనకు మహిళల పరిస్థితి ఏంటి, ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక వివరాలు తెలుసుకునే ముందు వీడియోను ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వివరాలన్నీ కూడా తెలుస్తాయి. సగం సగం చూసేసి వదిలేస్తే మీకు అర్థం కాదు, కాబట్టి చివరి వరకు వీడియోను చూడండి. ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోను ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఇదే విధంగా గుర్తు కింద ఉంటుంది లైక్ బటను, లైక్ చేసేయండి. మీరు లైక్ చేసిన వెంటనే మరింత మంది ఈ వీడియోను చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతో కష్టపడి మీకోసం ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉన్నాను. దయచేసి ఎందుకంటే అన్నిదా భావించొద్దు, ఎందుకంటే ప్రస్తుతానికి ఎన్నికల మూడ్ అనేది ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఎటువంటి కొత్త పథకాలు విడుదలవ్వడానికి లేదు. ఉన్న పథకాల డబ్బుల్నే ఇప్పటికీ జమ చేయకుండా ఇబ్బంది అయితే పడుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా. కాబట్టి వీటి గురించే చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుందండి. కాబట్టి కొత్త పథకాల సమాచారం లేదు కాబట్టి మీరు కూడా సంయమనంతో మన వీడియోస్ను చూసి నన్ను ఆదరించండి. రాను రాను మనకు ఏపీలో మనకు మళ్ళీ కూడా ఎన్నికలు అయితే జరిగి కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడబోతుంది. ఈ నేపథ్యంలో మరిన్ని పథకాలు అయితే మన ఛానల్ ద్వారా జెన్యూన్గా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఎట్టకేలకు ఏపీ ఎన్నికల కమిషన్ మరియు ఏపీ సీఎం జగన్ గారు అయితే మనకు శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇప్పటికే మహిళల ఖాతాల్లోకి 3 పథకాల డబ్బులను విడుదల చేసి మహిళలకు ఈ డబ్బులు ఇంకా జమ కాక ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఈ 3 పథకాల డబ్బులను కూడా ఈ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అలాగే ఈ 3 పథకాలు ఇప్పటికే విడుదలైపోయాయండి. ఇక విడుదల కానటువంటి మరొక పథకాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది ఈ తేదీన. ఇక ఈ పథకంతో కూడా కలుపుకుంటే మనకు 4 పథకాల డబ్బులు అయితే మహిళల ఖాతాల్లోకి అయితే జమ అవుతాయండి. ఇక ముందుగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కంటే ముందే, ఎన్నికల కోడ్ అనేది రాకముందే 3 పథకాలను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే మనకు jagananna vidya divina ఫీజు రియంబర్స్మెంట్ అనమాట. అంటే ఎవరైతే విద్యార్థులు డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు మనకు కాలేజీలకు వెళ్ళి చదువుకుంటున్నారో వారందరికీ కూడా వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి ఈ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను విడతల వారీగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేది. ఇక చివరి విడతగా ఎన్నికల కంటే ముందే ఎన్నికల కోడ్ అనేది వస్తుందనగా మనకు ఫిబ్రవరి నెలలో అయితే ఈ jagananna vidya divina అంటే ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అయితే విడుదల చేశారు. ఇక దాని తర్వాత మార్చి 7వ తారీఖున అంటే గత నెల 7వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి మనకు ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ysr cheyutha 4వ విడత కింద 18,750 రూపాయలను విడుదల చేశారు. ఇక తర్వాత చూసుకుంటే మనకు ఈ నెల అంటే గత నెల మనకు 20 తారీఖున కాదండి 13వ తారీఖున మహిళల ఖాతాల్లోకి మనకు ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేశారండి. ఇక ఈ విధంగా డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మహిళలకి డబ్బులు జమ కాక ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ 3 పథకాల డబ్బులను కూడా మనకు డబ్బులు మళ్ళీ కూడా జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక దీనికంటే ముందు మహిళలు ఇంకా ఎవరైనా సరే ఆల్రెడీ అందరూ చేసుకుని ఉంటారు, మళ్ళీ కూడా మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఇంకా వారి యొక్క బ్యాంకు ఖాతాకు NPCI link అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని వాళ్ళు, అలాగే ఈకేవైసీ పూర్తి చేసుకుని వాళ్ళందరూ కూడా మీరు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకుంటే మీకు ysr cheyutha, jagananna vidya divina, అలాగే మనకు ebc nestam ఈ 3 పథకాల డబ్బులు కూడా మనకు ఈ నెల రేపటి నుంచి మనకు ఎప్పుడో కాదండి, ఇక ఈ రోజైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నామినేషన్ల ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఇక ఈ నామినేషన్ల ప్రక్రియకు సంబంధించి అందరూ కూడా అభ్యర్థులందరూ కూడా వివిధ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా నామినేషన్లు అయితే వేస్తారు. ఇక ఈ నెల 28 వరకు కూడా నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఇక తర్వాత మనకు వచ్చే నెల 13వ తారీఖున అంటే మే 13వ తారీఖున ఎన్నికలు అయితే జరుగుతాయి. మనందరం కూడా ఓటేయాల్సి ఉంటుంది. మనం ఓటేసి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు జూన్ 4వ తారీఖున అయితే ఫలితాలు అయితే వస్తాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందన్నమాట. ఈ విధంగా ప్రాసెస్ ఉంది కాబట్టి మనకు ఎన్నికల కంటే ముందే ఈ పథకాలు విడుదల చేశారు కాబట్టి, అందులోనూ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మహిళలకందరికీ కూడా మనకు ఈ డబ్బులను అయితే తప్పకుండా జమ చేయాలనేసి అయితే ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మనకు రేపటి నుంచే మనకు మహిళల ఖాతాల్లోకి వచ్చే నెల 7వ తారీఖు లోపు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు, ఇక jagananna vidya divina ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి 10,000 రూపాయలను కూడా జమ చేయడానికి అన్ని కూడా ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. కాబట్టి మనకు రేపటి నుంచి వచ్చే నెల 7వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ 3 పథకాల డబ్బులు అయితే విడుదలవుతాయి. ఇక మరొక నాలుగో పథకం ఏంటనేది మీరు అందరూ కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. ఇక నాలుగో పథకం ఏం లేదండి, జగనన్న వసతి దీవెన. ఇక ఎన్నికల కంటే ముందే ఈ పథకం కూడా విడుదల చేయాల్సి ఉంది. కానీ మనకు 19వ తారీఖున, గత నెల 19వ తారీఖున విడుదల చేయాలని నిర్ణయించినప్పటికీ కూడా గత నెల 16వ తారీఖునే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలో ఈ పథకాన్ని విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అవకాశం అయితే రాలేదు. కాబట్టి మరొకసారి ఈ పథకాన్ని ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఎన్నికల కమిషన్తో చర్చించి నిర్ణయం తీసుకుని ఈ జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించి చివరి విడత 10,000 రూపాయలను కూడా తల్లుల ఖాతాల్లోకి, అంటే విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో మనకు సంప్రదింపులు జరుపుతున్నట్లు, అలాగే ఇప్పటి వరకు ఈ పథకాల డబ్బులు జమ కాని వారందరికీ కూడా జమ చేయడానికి ఎన్నికల కమిషన్తో చర్చించి మనకు రేపటి నుంచి రోజువారీ కొంతమందికి చొప్పున అన్ని జిల్లాల వారికి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఈ డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. కాబట్టి మహిళలందరూ కూడా మనకు ఓపికగా ఉండి మీరు బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని చూసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ నెల చివరిలోపు, అలాగే వచ్చే నెల 7వ తారీఖు లోపు, మొదటి వారం లోపు, వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆలోపు పూర్తి స్థాయిలో మీకు ఈ డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. వీడియోను తప్పకుండా షేర్ చేయండి. అలాగే ప్రతి వీడియోను కూడా మీరు చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.